నమస్తే అందరికీ నమస్తే. అరే నేను వచ్చినప్పుడల్లా నా ట్రాజడీ చెప్తుంటారా, మీ కాలేజీలో నా షార్ట్ ఫిల్మ్కి థర్డ్ ప్రైజ్ ఇచ్చిర్రు. ఇది ఎన్నిసార్లు వస్తే అన్నిసార్లు చెప్తా మీ కాలేజీలకి. నిజంగా ఆ రోజు ఫస్ట్ ప్రైజ్ ఇస్తే ఓవర్ కాన్ఫిడెన్స్లో నేను డైరెక్షన్ చేయకపోతుండేనేమో Falaknuma Das, but thanks to BITS Pilani management.
Upcoming movie Mechanic Rocky గురించి few words.
So first topic మర్చిపోయినాం, cinema release <laughs> November 22nd. So Mechanic Rocky definitely నేను బేసికల్లీ నేను ఎస్ చెప్పడానికి ఫస్ట్ రీజన్ వచ్చేసి I like play Meena. నేనే ఫస్ట్ సెలెక్ట్ అయినా, నేను సెలెక్ట్ అయినాక మీనాక్షిని సెలెక్ట్ చేసిర్రు. అండ్ మీకు తెలియదు, శ్రద్ధా శ్రీనాథ్ ఉంది కదా ఇంకొక హీరోయిన్ సినిమాలో, ఆ అమ్మాయికి నేను బెంగళూరు దాకా టికెట్ వేసుకొని పోయి అప్పుడు ఫలక్నామా దాస్ నరేషన్ ఇస్తే ఆమె నో చెప్పింది. అప్పుడు ఇప్పుడు మన సినిమాలో హీరోయిన్ ఆమె. అప్పుడు ఈ నగరానికి ఏమైంది కూడా నేను ఇంకా చేయలేదు అన్నట్టు. సో అప్పుడు చాలా లాస్ ఫీల్ అయినా, అప్పుడు పైసలు లేకుండే, బెంగళూరు దాకా టికెట్ పైసలు వేస్ట్ అయినా నేను ఫీల్ అయిన ఉండే. బట్ తిరిగి మళ్ళీ అమ్మాయి యాక్ట్ చేస్తున్నప్పుడు జర కిక్ వచ్చిన ఉండే.